అందరికీ నమస్కారం. నేను మీ గుండాల సైదుల యాదవ్, బహుజన్ సమాజ్ పార్టీ, మాచర్ల నియోజకవర్గం. మాచర్ల నియోజకవర్గంలోని రాజకీయాలు చూస్తుంటే ఈ రాజకీయాలు ఎవరికి లబ్ధి చేకూరుతున్నాయి? ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి దశాబ్దాలుగా ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించడం చేత కాదు. ఈ మాచర్ల నియోజకవర్గానికి ఒక పరిశ్రమను తీసుకురావడం చేత కాదు. కానీ ఈ మాచర్ల నియోజకవర్గానికి మేమే అధినాయకులమని చెప్పుకుంటూ ఈ మాచర్ల నియోజకవర్గాన్ని మేము ఏలుతామని చెప్పేసి దశాబ్ద కాలాల నుంచి ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని ఎక్కడ కూడా ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి పరిచినటువంటి పరిస్థితులు మనం ఈ మాచర్ల నియోజకవర్గంలో చూస్తున్నాం. ఈరోజు ఒకసారి గమనించండి మిత్రులారా, గత 24 ఎలక్షన్లో ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గానికి అనగానే ఒక గొప్ప పేరు వచ్చింది. ఆ గొప్ప పేరు ఏంటో తెలుసా? ఈవీఎంలను బద్దలు కొట్టడం, రోడ్ల మీద మూకుముడులుగా దాడులు చేసుకోవడం, ఆయా బూతులలో ఎవరి ఆధిపత్యానికి తగ్గట్టు వాళ్ళు విధ్వంసాలు సృష్టించడం. ఇదేనా మాచర్ల నియోజకవర్గం? ఈ మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 24 ఎలక్షన్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని రౌడీలుగా చిత్రీకరించినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, తెలుగు రాష్ట్రం, అలాగనే భారతదేశంలో ఉన్నటువంటి మన దగ్గర సంబంధాలు ఉన్నటువంటి కొన్ని కొన్ని రాష్ట్రాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అనగానే ఎస్పెషల్లీ మాచర్ల అనగానే ఒక కొత్త బిరుదునిచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం ఈరోజు మాచర్లలో. మాచర్లకు ఒక పరిశ్రమ తీసుకురావడం చేత కాదు. మాచర్లో పీజీలు డిగ్రీలు చేసినటువంటి నిరుద్యోగులు 90% ఇక్కడ ఉన్నటువంటి చేతి వృత్తులపైన అలాగనే సాధారణమైనటువంటి కూలి పనుల మీద ఆధారపడే పరిస్థితులు మనం మాచర్ల నియోజకవర్గంలో చూస్తున్నాం. పక్కనే నాగార్జున సాగర్ నదీ జలాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ గ్రౌండ్ వాటర్ మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు చూసాం. ఏ ఒక్క ఆఫీసులో కానీ ఏ ఒక్క సంస్థలో కానీ పేదవాడు వెళ్ళి పని చేయించుకోలేని పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇదేనా మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి అంటే? ఈ మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఇదేనా అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టి కులాల్లో అన్నదమ్ములు చంపుకుంటున్నటువంటి పరిస్థితులు మాచర్ల నియోజకవర్గంలో చూస్తున్నాం. ఎవరి కోసం?
ఎవరి కోసం ఈ పనులను చూస్తున్నామని చెప్పేసి ఒకసారి గమనించండి బహుజన మిత్రులారా. భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి ప్రతి మనిషి యొక్క హక్కును, మాట్లాడే హక్కును కూడా హరింపజేస్తున్నారు. ఎక్కడైనా కానీ మనం మాట్లాడే పరిస్థితులు చూస్తున్నామా? ఈ మాచర్ల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా నాయకులు అయిపోయారు. మీరు నాయకులు కాదయ్యా, ఒక్కసారి గమనించండి. నాయకుడు అంటే 10 మందిని, 10 కుటుంబాలని అభివృద్ధి పరిచే విధంగా ఉండాలా. ప్రతి కుటుంబంలో జరిగేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలని చట్టపరంగా న్యాయబద్ధంగా వాళ్ళకి పరిష్కరించి వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి పరిచే విధంగా ఉండాలా. అంతేగాని ఎక్కడో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాటలను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల మీద జనాలను రెచ్చగొట్టుకొని మనం రోడ్ల మీద పుచ్చుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ చేసినటువంటి దౌర్జన్యాలు అవి ఇవి అని చెప్పేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వారు రోడ్ల మీదకి వచ్చేసి అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని మేము వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ప్రజలందరినీ కూడా బయటకు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. మరి ఈ ప్రజలకు ఎవరైనా ఇక్కడ ఎవరైనా అండగా ఉన్నారా? ఈ ప్రజలకు అభివృద్ధి వైపుకి ఏమన్నా మీరు అడుగులు వేస్తున్నారని చూస్తే కాదు, మళ్ళీ ఇలాంటి రాజకీయ కోణంలోనే మళ్ళీ చూస్తున్నారు తప్ప గొప్పగా మారిందేం లేదని చెప్పేసి చెప్తున్నాను. నిజంగా ఈ ప్రాంతం పైన చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్క నాయకులారా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతంలో వచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి? రేషన్ బియ్యం డీలర్ షాపులా, లేకపోతే డ్వాక్రా యానిమేటర్లా, లేకపోతే ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల, ఇయేనా ఉద్యోగాలంటే? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఏంటి? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద ఏంటి? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఏంటి? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలకు సంబంధించినటువంటి విద్యా అవకాశాలు ఏంటి? అలాగనే వాళ్ళకి కావాల్సినటువంటి సమకూర్చాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి ఒక్కసారి గమనించండి. ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ పైన ఏమైనా వీళ్ళు దృష్టి పెడుతున్నారా? శిథిలావస్థకు చేరినటువంటి ఈ హాస్టల్ నిర్వీర్యం చేశారు. కనీసం ఒక్కరు కూడా దీనిపైన మాట్లాడే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి వందలాది ఎకరాల భూములను ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీలకు ఇచ్చి రైతులకు ఇచ్చేసి వాళ్ళకి జీవనాభివృద్ధికి తోడ్పడేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. అసలు ఏం జరుగుతుంది ఈ మాచర్లలో? ఒకసారి గమనించినట్లయితే ఎక్కడ చూసినా కానీ సరే వాళ్ళ యొక్క రెండే రెండు కులాల యొక్క ఆధిపత్యం కోసం, ఈ రెండు కులాల యొక్క ఉనికి కోసం, ఈ రెండు కులాల యొక్క అభివృద్ధిని దేశం అంతటా కూడా చాటి చెప్పుకోవడం కోసం వీళ్ళ కీర్తి గణించి చేసుకోవడం తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరి కోసం ఎవరు పనిచేస్తున్నారని చెప్పేసి గమనించాలి. ఇక్కడ ఉన్నటువంటి బహుజన జాతి మొత్తం కూడా అసలు ఏం జరుగుతుంది, ఆ రోజు రాజకీయాలు ఏమైతే హామీలు ఇచ్చారు, ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి పరిస్థితులు ఏంటి, వనరులు ఏంటి అని చెప్పేసి ఒక్కసారి మీరు అడుగుతున్నారా? ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకునే విషయంలో మీరు ఏమైనా తలదూరుస్తున్నారా అని చెప్పేసి భాగస్వామ్యులు అవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బహుజన నాయకులను కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఒకసారి గమనించండి మిత్రులారా, ఎవరో ఎక్కడో పెట్టినటువంటి కొన్ని పోస్టులు చూసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని రోడ్లపైన తీసుకొచ్చే విధంగా, రెచ్చగొట్టే విధంగా, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయి తప్ప ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకి ఏ ఒక్క చోటు కూడా అభివృద్ధి లేదని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. ఏదో ఇచ్చినటువంటి జిల్లా పదవులకు కానీ మండల పదవులకు కానీ ఆశపడి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. నిన్న జరిగిన జంట హత్యలు కూడా ఇదే ప్రాతిపదిక. ఈ జంట హత్యల్లో లబ్ధి పొందింది ఎవరు, నష్టపోయింది ఎవరు అని చెప్పేసి ఒకసారి గమనిస్తే ఇక్కడ బీసీ బిడ్డలే నష్టపోయారే తప్ప మనం ఎక్కడ కూడా మనకు అభివృద్ధి ఉండేదని చెప్పి చెప్తున్నారు. ఎలా అంటే మీరు చనిపోతూ చనిపోతూ మీ బిడ్డలకి కత్తులు గొడ్డలను వాళ్ళకి వారసత్వంగా ఇచ్చిపోతున్నారే తప్ప, కుట్రలు వారసత్వంగా ఇచ్చిపోతున్నారే తప్ప, ఇలాంటి చంపుకునే నరమేధాన్ని వారసత్వంగా ఇస్తున్నారే తప్ప నిజంగా వాళ్ళకి వారసత్వం ఏమి ఇస్తున్నారని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ప్రతి గ్రామాలలో కూడా ఒకే సామాజిక వర్గంలో రెండు రెండు గ్రూపులుగా విడిపోయి, మళ్ళీ ఒకే పార్టీలో రెండు గ్రూపులుగా విడిపోయి తన్నుకొని గుద్దుకొని చంపుకొని ఒకరికొకరు పరస్పర దాడులతోటి కాళ్ళు చేతులు ఇరగొట్టుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అసలు ఏం జరుగుతుంది ఈ మాచర్లో ఒకసారి గమనించండి మిత్రులారా. ఎవరి కోసం ఈ రాజకీయాలు నడుస్తున్నాయి, ఎవరి కోసం, ఎవరి లబ్ధి కోసం ఇవన్నీ మనం చేస్తున్నామని ఒకసారి గమనించండి మిత్రులారా. ఈరోజు మాచర్ల నియోజకవర్గం ఒకప్పుడు నక్సలిజం, ఆ నక్సలిజం వెళ్ళిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫ్యాక్షనిజం, మళ్ళీ ఈ ఫ్యాక్షనిజంలో ఎవరు కొట్టుకొని చంపుకుంటున్నారు ఒకసారి గమనించండి మిత్రులారా. ఈ ఫ్యాక్షనిజాన్ని మనము, ఈ యొక్క రాజకీయ కుట్రను మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఒకసారి గమనించండి. ఈ రాజకీయ కుట్రలను మనం అర్థం చేసుకోనన్నాళ్ళు మన జీవితాలు ఇలాగనే ఉండిపోతాయని చెప్పేసి ఆవేదన వ్యక్తపరుస్తున్నాను. ఒకసారి మిత్రులారా గమనించండి. ఇప్పుడైనా కానీ సరే ఒకసారి గమనించండి, ఈ రాజకీయ పార్టీలు ఎవరి కోసం, ఎవరు ఏమి కోసం పనిచేస్తున్నారో, మన కులాలను ఎలా అయితే రెచ్చగొడుతున్నారో, అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి ఎవరు పబ్బం గడుపుతున్నారో, కులుకుతున్నారో ఒకసారి గమనించండి మిత్రులారా. ఎవరు విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారో ఒకసారి గమనించండి మిత్రులారా. మనం మాత్రం ఈరోజు 100కి 100కి 200కి ఈరోజు కూలి పనులు చేసుకుంటూ మన యొక్క జీవితాలను మెరుగుపరుచుకునే విధానంలో కోసం మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ రాజకీయాలు, ఆ వైపు ఈ రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి ఒకసారి గమనించండి మిత్రులారా. ఖచ్చితంగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయాలు మారాలి. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి బహుజన బ్రతుకుల యొక్క తలరాతలు మారాలి అని చెప్పేసి నేను మీ అందరినీ ప్రాధేయపడి విన్నవించి అడుగుతున్నాను మిత్రులారా. ఖచ్చితంగా ఈ రాజకీయాలపైన మనము నాయకులను చేస్తామని చెప్పేసి రౌడీలుగా చిత్రీకరిస్తున్నటువంటి, రౌడీలుగా మనల్ని ప్రిపేర్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గమనించి వీళ్ళ యొక్క ఆంతరంగ కుట్రలను మనం తిప్పికొట్టాలి. ఖచ్చితంగా మన యొక్క బహుజన రాజ్యాన్ని మనం తీసుకొచ్చుకోనన్నాళ్ళు, మనకై మనం ఒకరికొకరు పరస్పరంగా కలిసిమెలిసి ఉండనన్నాళ్ళు ఇలాంటి దాడులే మనపైన జరుగుతాయి, ఇలాంటి కుట్రలే మనపైన జరుగుతాయి. మన బిడ్డల భవిష్యత్తులో ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని మనం ఇదే విధంగా ఉంటుందే తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి చెందదని చెప్పేసి తెలియపరచుకుంటూ జై భీమ్, జై భారత్.